Hello my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు vaahanism. Welcome back to channel బాసుగ్యా. So నేను ఈ వీడియోలో ఒక compact suv గురించి నేను వీడియో చేయబోతున్నాను. compact suv అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వినిపించే పేరు వచ్చేసి Hyundai Creta, top selling compact SUV మీకు తెలిసిందే. సో ఇప్పుడు లేటెస్ట్గా రీసెంట్గా ఫేస్ లిఫ్ట్ 2024లో లాంచ్ అయిన creta పైన నేను review చేయబోతున్నాను. ఇప్పుడు మీరు చూడవచ్చు Hyundai Creta 2024 facelift version. So overall completely change మీకు కనిపిస్తుంది, ఎవిడెంట్గా కనిపిస్తుంది. ఫ్రంట్ నుంచి అయితే ఫ్రంట్లో అయితే చాలా చేంజెస్ మీకు చూడవచ్చు కంప్లీట్లీ. సో ఇక్కడ నేను స్టార్ట్ చేసే ఫ్రంట్ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను కీ గురించి మాట్లాడతా. కీ చూడండి, కీ ఇలా ఉంది. కీ మొత్తం 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఇది స్మార్ట్ కీ. సో ఇక్కడ లాక్, అన్లాక్, ఇంకా ఇది బూట్ ఓపెన్, హోల్డ్ ఇది. సో ఇది కీ ఇలా ఇవ్వడం జరిగింది. జనరల్లీ Hyundai వాళ్ళు ఇచ్చే కీ ఇలా ఇస్తారు. క్వాలిటీ అయితే బాగుంది, మీకు ఎటువంటి కంప్లైంట్ అయితే కీ పైన కీ గురించి అయితే లేదు. సో మా వెహికల్ గురించి మాట్లాడితే ఫ్రంట్ ఇక్కడ మీకు చూస్తే చాలా ఎవిడెంట్గా మీకు కనిపిస్తే చాలా చేంజెస్ ఉన్నట్టు. సో మీరు చూడవచ్చు. ఇక్కడ మీకు ఇది వచ్చేసి మీకు LED DRLs provide చేస్తారు కనెక్టివిటీ. సో ఇక్కడ ఇది ఇలా వస్తుంది, మీకు ఆన్ చేసి కూడా చూపిస్తా. LED DRLs ఏ విధంగా వస్తుంది. ప్లస్ దాంతోపాటు మీకు టర్న్ ఇండికేటర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, అది కూడా మీకు చూపిస్తాను. సో ఓవరాల్ గ్రిల్ విషయానికి వస్తే ఇక్కడ మీకు గ్లాస్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. గ్రిల్ కంప్లీట్లీ బ్లాక్లో చూడనీకైతే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇక్కడ ఉండే లోగో. సో ప్లస్ దాంతోపాటు మీకు లైటింగ్ విషయానికి వస్తే టాప్ ఎండ్ వేరియంట్ మీకు లైటింగ్ వచ్చేసి ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది కంప్లీట్లీ. ఇంకా టర్న్ ఇండికేటర్ కూడా మీకు ఎల్ఈడిలో ప్రొవైడ్ చేయడం జరిగింది ఇందులో. సో ఓవరాల్ అయితే మనకు హెడ్ ల్యాంప్ హౌసింగ్ ఇలా ఉంది చూడనీకి అయితే. స్కిడ్ ప్లేట్ చూడండి, ఇక్కడ మీకు సిల్వర్ కలర్లో ప్రొవైడ్ చేశారు. సో మిగతా అంతా ఇక్కడ చూస్తే బంపర్ ఇలా ఇవ్వడం జరిగింది. ఎయిర్ వెంట్ ఇది ఇక్కడ ఇచ్చారు. సో ప్లస్ దాంతోపాటు మీకు ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్ కూడా మీరు చూడవచ్చు ఇక్కడ. సో ప్లస్ ఇంకా ఫ్రంట్ పార్కింగ్ కూడా మీకు కెమెరా కూడా చూడవచ్చు. ప్లస్ ఇక అడాస్ది సంబంధించింది ఎక్విప్మెంట్ అది. సో మీకు అడాస్ రిలేటెడ్ అది. సో ఓవరాల్ ఫ్రంట్ లుక్ ఇలా కనిపిస్తుంది. ORVMకి వచ్చేసి ఇక్కడ మీకు కెమెరా ఇవ్వడం జరిగింది. 360 డిగ్రీ కెమెరా ఉంది ఇందులో. దీనికే టర్న్ ఇండికేటర్ ప్రొవైడ్ చేశారు. సో సైడ్ నుంచి అయితే మీకు ఎటువంటి చేంజెస్ ఉన్నట్టయితే కనిపించదు. సో ప్లస్ ఇక్కడ వచ్చేసి రూఫ్ లేయర్ కూడా ప్రొవైడ్ చేశారు, ఇది ఫంక్షనబుల్. సో ఇంకా ప్లస్ ఇక్కడ మీకు సిల్వర్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. సో ఓవరాల్ డిజైనింగ్ పరంగా ఇలా ఉంది. సో సైడ్ నుంచి అయితే ఇంకా ప్లస్ ఇంకా మీకు కింద వచ్చేసి సిల్వర్లా ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు, ఇది ఫైబర్ ఇది. సో ప్లస్ దాంతోపాటు పైన మీకు మ్యాటి ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ.
సో ఓవరాల్ అయితే మీకు ఇక్కడ వచ్చే ఆర్చ్ గ్లైడింగ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. సో 51 లీటర్స్ ఇది ట్యాంక్ కెపాసిటీ దీనిది. ప్లస్ బ్యాక్ సైడ్ చూడండి ఎలా కనిపిస్తుంది చూడండి. ఓవరాల్ బ్యాక్లో చూడడానికి ఇలా కనిపిస్తుంది. సో ఈ కనెక్టివిటీ టైల్ లైట్స్ ప్రొవైడ్ చేస్తారు దీనికి. సో దీనికి వచ్చేసి వైపర్ వాషర్ ఉంది. స్పాయిలర్కి స్టాప్ లైట్ చూడవచ్చు ఇక్కడ, బ్రేక్ లైట్. సో ఇంకా వచ్చేసి మీకు కింద వచ్చేసి ఇక్కడ number plate, Creta badging. So ఇక్కడ మనకు వేరియంట్ SX provide చేస్తారు ఇక్కడ. ప్లస్ ఇక్కడ మనకు వచ్చేసి రిఫ్లెక్టర్, ఇది స్కిడ్ ప్లేట్ చూడండి సిల్వర్ కలర్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకో బ్రేక్ లైట్ ప్రొవైడ్ చేశారు. సో ఓవరాల్ చూడడానికి బ్యాక్ సైడ్ చూడడానికి ఇలా కనిపిస్తుంది. సో ఎటువంటి కంప్లైంట్ లేదు. ఇంకా ప్లస్ మీకు రివర్స్ పార్కింగ్ సెన్సర్ కూడా 4 ప్రొవైడ్ చేశారు. So which is very good. So overall back side చూడడానికి ఇలా కనిపిస్తుంది. సో ఇంకా వచ్చేసి మీకు షార్క్ ఫిన్ యాంటీనా ప్రొవైడ్ చేశారు పైన చూడండి మీరు. బ్యాక్ నుంచి చూడడానికి ఇలా కనిపిస్తుంది ఓవరాల్. సో ఫుడ్ స్పేసెస్ చాలా బాగుంది చూడడానికి అయితే. మీకు స్క్రీన్ పైన మెన్షన్ చేసిన ఎగ్జాక్ట్ ఎన్ని లీటర్స్ ఉందో ఇది. సో స్పేర్ వీల్ వచ్చేసి 16 ఇంచెస్లో ప్రొవైడ్ చేశారు స్పేర్ వీల్ ట్రిమ్ అయితే. ఇంకా టైర్స్ ప్రొఫైల్ విషయానికి వస్తే టైర్స్ చూడండి, ఇది 17 ఇంచెస్ టైర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని టైర్స్ ప్రొఫైల్ వచ్చేసి 115/60 R16. So మీకు రేర్ సైడ్ కూడా మీకు డిస్క్ ప్రొవైడ్ చేశారు. సో 2 డిస్క్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా మీకు అలాయ్ వీల్స్ విషయానికి వస్తే మీరు చూడొచ్చు, diamond cut alloy wheels provide చేశారు డ్యూయల్ టోన్లో. చూడని కూడా చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. సో జేకే టైర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీకు బేస్డ్ ఆన్ that A tyres ఇస్తారో ఎగ్జాక్ట్లీ మనం చెప్పడం కష్టం. సో కంపెనీ నుంచి ఫిట్టెడ్ ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్ ఇదే టైర్ వస్తుందని చెప్పడం కష్టం. సో ఓవరాల్ అయితే అవుట్లుక్ అయితే చూడడానికి ఇలా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీకు సి పిల్లర్కి గ్లాసీ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు, పియానో గ్లాసీ ఫినిషింగ్. ప్లస్ ఇక్కడ టెక్చర్ వచ్చేసి సిల్వర్ కలర్లో ప్రొవైడ్ చేశారు ఇది. సో ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సో ఇంకొకటి వచ్చేసి ఇక్కడ డోర్ హ్యాండిల్ వచ్చేసి ఇది క్రోమ్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. సో మనకు రిక్వెస్ట్ సెన్సర్ చూడండి, డ్రైవర్ సైడే ఉంది, కో డ్రైవర్ సైడ్లో రిక్వెస్ట్ సెన్సర్ అయితే ఇవ్వలేరు. డోర్ అయితే ఆల్మోస్ట్ 90 డిగ్రీ ఓపెన్ అవుతుంది. సో డోర్ ఓపెన్ చేసి లోపల వెళ్ళడానికి కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు దీంట్లో. సో ఈజీగా మనం లోపలికి వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. సో మన ఇంటీరియర్ చూపిస్తా, ఇంటీరియర్ లేఅవుట్ ఎలా ఉందో. నేను Hyundai Creta 2022 facelift వర్షన్లో కూర్చున్నాను డ్రైవర్ సీట్లో. కంఫర్ట్ ఎలా ఉంది చూపిస్తా మీకు. సో ఇక్కడైతే మీకు లెగ్ రూమ్ అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే నాకు లేదు. నా హైట్ వచ్చేసి 5 feet 10 inches. So ఇక్కడ నీ రూమ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, more than sufficient. Thigh support కూడా బాగుంది.
సైడ్ సపోర్ట్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా ప్లస్ దాంతోపాటు ఇది వెంటిలేటెడ్ సీట్, ఇది ఎలక్ట్రికల్లీ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. అప్ అండ్ డౌన్ అన్నీ ఎవ్రీథింగ్ ఎలక్ట్రికల్లీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. హెడ్ రూమ్ కూడా చాలా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంటీరియర్ చూడండి ఎలా ఉంది. లేఅవుట్ మొత్తం డ్యూయల్ టోన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రే కలర్లో ప్రొవైడ్ చేశారు, ఇక్కడ వైట్ కలర్లో ప్రొవైడ్ చేశారు. ఇంకా ప్లస్ ఇక్కడ కొద్దిగా టెక్స్చర్ కొద్దిగా మీకు గ్రే కలర్లో ఇవ్వడం జరిగింది. సో టెక్స్చర్ చూడడానికి ఇలా ఉంది ఓవరాల్. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మీకు క్రోమ్ మీకు గ్లాస్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు, piano glass finishing. So plus ఇక్కడ ఏసీ వెంట్ ఇక్కడ చూడండి ఇలా ఇచ్చారు. ఏసీ వెంట్ డిజైనింగ్ ఇలా ఉంది. సో ఓవరాల్ అయితే మనకు డాష్ బోర్డ్ చూడడానికి ఇలా ఉంది. ఇంకోటి వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ విషయానికి వస్తే 10.25 ఇంచెస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. గ్లవ్ బాక్స్ విషయానికి వస్తే ఇక్కడ గ్లవ్ బాక్స్ ఎంత ఇచ్చారు. సో it's ఎక్కువ అయితే లేదు, సో సఫిషియంటే. సో it's ఇంకొకటి అయితే వచ్చేసి ఇది కూల్డ్ గ్లవ్ బాక్స్ ఇది. సో మొబైల్ స్టోరేజ్ గురించి ఇక్కడ స్పేస్ ప్రొవైడ్ చేశారు. సో ఓవరాల్ లేఅవుట్ చూడడానికి ఇలా కనిపిస్తుంది. సో మాకు ఫిట్ అండ్ ఫినిషింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, మంచిగా ఉంది. ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ విషయానికి వస్తే ఇది కూడా 10.25 ఇంచెస్ ప్రొవైడ్ చేశారు. ఇది ఫుల్లీ డిజిటల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. టాకోమీటర్ అన్ని ఎవ్రీథింగ్ మీకు డిజిటల్లో ఇవ్వడం జరిగింది. కంప్లీట్లీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇందులో మీకు చూడవచ్చు ఎవ్రీథింగ్. ఇక్కడ స్టీరింగ్ విషయానికి వస్తే ఇక్కడ మనకు డీకట్లో స్టీరింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది టిల్ట్ మరియు టెలిస్కోపిక్ రెండిట్లో అడ్జస్ట్మెంట్ అవుతుంది. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ కంట్రోల్ చేయడానికి మౌంటెడ్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ రైట్ సైడ్ వచ్చేసి క్రూజ్ కంట్రోల్ ఇంకా అడాస్ సంబంధించింది ఇవన్నీ ఇవ్వడం జరిగింది. దీనిలో అడాస్ లెవెల్ 2 ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఓవరాల్ మాకు చూడడానికి ఇలాగ అనిపిస్తుంది. ప్లస్ ఇక్కడ వచ్చేసి ప్యాడల్ షిఫ్టర్ ప్రొవైడ్ చేశారు. ఇది ఆటోమేటిక్ version. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమో వైపర్ రిలేటెడ్ అన్ని కంట్రోల్ ప్రొవైడ్ చేశారు. సో ప్లస్ రైట్ సైడ్ ఏమో లైట్కి సంబంధించిన కంట్రోల్. ఇంకా ఇటు సైడ్ మీరు చూస్తే పుష్ స్టార్ట్ స్టాప్ బటన్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇంకా వచ్చేసి స్టార్ట్ స్టాప్ టెక్నాలజీ స్విచ్ ఇక్కడ ఇచ్చారు. ట్రాక్షన్ కంట్రోల్, ఇది పార్కింగ్ సెన్సార్ సంబంధించింది. ఇది ఏమైనా సౌండ్ వస్తే ఆఫ్ చేసుకోనికి ఇది. So plus adjustment, head light adjustment ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ లేఅవుట్ చూడడానికి ఇలా ఉంది. సో డ్యూయల్ టోన్లో కంప్లీట్లీ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా సెంట్రల్ కన్సోల్ విషయానికి వస్తే మీరు చూడవచ్చు, సెంట్రల్ కన్సోల్లో ఇక్కడ మీకు మ్యూజిక్కి సంబంధించింది కంట్రోల్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ప్లస్ దాంతోపాటు డిస్ప్లే ఇక్కడ చిన్న ఇది మనకు ఏసీకి సంబంధించింది టెంపరేచర్ క్లైమేట్ కంట్రోల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ డిస్ప్లే ఇది. So temperature climate control switches మొత్తం ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఒకటైతే మనకి ఏమనిపిస్తుంది అంటే చూస్తే సడన్గా తర్వాత ఫిట్ చేసినట్టు అనిపిస్తుంది. యాక్చువల్లీ ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇంటిగ్రేటెడ్ లాగా అనిపించట్లేదు, కాకపోతే ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే ఎటువంటి ఇష్యూ అయితే లేదు. సో ఇంకా కింద చూస్తే మీరు ఇక్కడ C port charging port provide చేయడం జరిగింది, సి టైప్ది. సో ఇక్కడ 12 volts charging socket provide చేశారు. USB port ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది వైర్లెస్ ఛార్జర్ కూడా ఇవ్వడం జరిగింది ఇందులో. సో ఇక్కడ మధ్యలో మీకు ఇది నాబ్, గేర్ నాబ్ చూడొచ్చు. ఇది 6 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఇది. ఇంకా ట్రాక్షన్కి సంబంధించిన మోడ్ ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ మోడ్స్ కూడా ఉన్నాయి ఇందులో. మోడ్స్ చేంజ్ చేసుకోవచ్చు ఈ నాబ్తోని. ఇంకా ప్లస్ ఇది పార్కింగ్ స్విచ్ ఇది. సో ప్లస్ ఆటో హోల్డ్. ఇది వచ్చేసి మనకు సీట్స్ విషయానికి వస్తే సీట్స్ అయితే ఇది వెంటిలేటెడ్ సీట్స్ ప్రొవైడ్ చేశారు. ఇది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్ సంబంధించిన వెంటిలేటర్ స్విచెస్. ఇది వచ్చేసి కప్ హోల్డర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో డెప్త్ కూడా బాగుంది. ఇక ఎడల్పు కూడా చాలా ఇచ్చారు. కావాలంటే బాటిల్ కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్రెస్ట్కి వచ్చేసి ఇక్కడ మీకు స్టోరేజ్ చేసుకోవచ్చు. డెప్త్ అంత లేకున్నా కూడా ఎడల్పు చాలా ఉంది. సో కంప్లీట్లీ మీకు ఇక్కడ వచ్చే సాఫ్ట్ టచ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. 360 డిగ్రీ సంబంధించిన స్విచ్ ఇది. సో ఇక్కడ మీకు వ్యూ ప్రెస్ చేయగానే మొత్తం కనిపిస్తుంది. Completely 360 degree view. So డోర్లో మనకి చూస్తే స్పేస్ వచ్చేసి 1 లీటర్ బాటిల్ స్టోరేజ్ చేసుకోవచ్చు. ప్లస్ దాంతోపాటు చిన్నది ఏమన్నా బాటిల్ కూడా స్టోరేజ్ చేసుకుని స్పేస్ ఇచ్చారు. కొద్దిగా ఇంకా వేరే స్పేస్ కూడా ప్రొవైడ్ చేస్తారు స్టోరేజ్ గురించి. సో ఇది డ్యూయల్ టోన్లో ప్రొవైడ్ చేస్తారు కంప్లీట్లీ డోర్ కూడా. మీరు స్పీకర్ చూడొచ్చు, Bose. So completely 8 Bose speakers provide చేశారు ఈ కార్లో. సో ప్లస్ దాంతోపాటు విండోస్ మీకు చూస్తే కంప్లీట్లీ మనకు కంట్రోలింగ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. Plus outside rear view mirror కూడా మన కంట్రోలింగ్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది switches. Inside rear view mirror వచ్చేసి మొత్తం ఇది ఆటో డిమ్ ప్రొవైడ్ చేశారు. సో ప్లస్ దాంతోపాటు ఇక్కడ మీరు చూస్తే అడాస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ కెమెరా ప్రొవైడ్ చేశారు అడాస్కి సంబంధించింది లెవెల్ 2. సో ప్లస్ దాంతోపాటు గూగుల్స్ హోల్డర్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇంకా స్విచెస్ ఇక్కడ లైట్ సంబంధించిన మ్యాప్స్, ల్యాంప్ సంబంధించిన స్విచెస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ప్లస్ ఇక్కడ సన్ రూఫ్కి సంబంధించి స్విచ్ ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ. It's panoramic sun roof అండి. ఇన్ఫర్టైన్మెంట్ డిస్ప్లే క్వాలిటీ ఇలా ఉంది Hyundai Creta 2024 facelift వర్షన్లో. So overall అయితే 10.25 inches infotainment system provide చేయడం జరిగింది. డిస్ప్లే క్వాలిటీ చాలా బాగుంది. ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ సన్లైట్ పడుతుంది. కంప్లీట్లీ విజిబిలిటీ అయితే బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు.
విజిబిలిటీ చాలా క్లియర్ ఉంది. ఇంకా ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ కూడా 10.25 ఇంచెస్ ఫుల్లీ డిజిటల్లో ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ చూడండి కూడా విజిబిలిటీ చాలా బాగుంది. డైరెక్ట్ సన్లైట్ కూడా పడినా కూడా సో ఎటువంటి ప్రాబ్లం లేదు. Hyundai Creta 2024 facelift వర్షన్లో నేను కూర్చున్నాను ఇప్పుడు రేర్ సీట్లో. నా హైట్ ప్రకారం నేను front seat driver seat adjust చేసుకున్నా. నా హైట్ వచ్చేసి 5 feet 10 inches. So sitting comfort అయితే చాలా బాగుంది. అయితే మనకు ఎటువంటి ప్రాబ్లం, నీ రూమ్ అయితే లెగ్ రూమ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో అండర్ థై సపోర్ట్ కూడా ఇష్యూ లేదు, కొద్దిగా బెటర్ ఉంటే బాగుంటుండే. సో హెడ్ రూమ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. కాకపోతే రెండే ఇచ్చారు, మధ్యలో వ్యక్తి అయితే ఎటువంటి హెడ్రెస్ట్ ప్రొవైడ్ చేయలేరు. ఇక్కడ వచ్చేసి మీకు హ్యాండ్ రెస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇంకా వచ్చేసి మనకు సీట్ వచ్చేసి 60-40 రేషియోలో స్ప్లిట్ కూడా చేసుకోవచ్చు. సో మనకు సైడ్లో చూస్తే విండోస్కి సైడ్ మీరు చూస్తే 1 లీటర్ బాటిల్ స్టోరేజ్ చేసుకోవచ్చు ఇక్కడ. ప్లస్ ఇంకా మీకు స్పీకర్ ఇక్కడ ఇచ్చారు. రేర్ విండోస్కి company fitted sunshade curtains provide చేయడం జరిగింది. సో చూడనికైతే ఇలా ఉంది రేర్ కంఫర్ట్ లెవెల్ అయితే. సో ఏసీ వెంట్ ప్రొవైడ్ చేశారు, రేర్ ఏసీ వెంట్. ఇక్కడ స్టోరేజ్ గురించి సంథింగ్ ప్రొవైడ్ చేశారు. ఇంకా C type charging ports provide చేశారు రెండు. సో ఇది ఓవరాల్ కంఫర్ట్ లెవెల్ బ్యాక్ సైడ్ ఇలా ఉంది. ఇంకా ప్లస్ ఇంకా వచ్చేసి రీడింగ్ ల్యాంప్ లేదా మ్యాప్ ల్యాంప్ ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. సో చాలా సైలెంట్ ఉంది ఇంజన్ అయితే. Diesel ఇంజన్ 1.5 లీటర్ ఇది, మీకు ఆటోమేటిక్ version ఇది. సో ఇక్కడ వచ్చేసి గేర్ బాక్స్ నాబ్ ఇక్కడ చూడవచ్చు మీరు, మీన్స్ ఆటోమేటిక్ గేర్ version కదా ఇది. సో రివర్స్ ఇక్కడ నేను వేసుకున్న రివర్స్ కెమెరా మీరు చూడవచ్చు ఎలా ఉందో. కంప్లీట్లీ 360 డిగ్రీ ఉంది. స్మూత్ రోడ్లు అయితే డ్రైవింగ్ రైడ్ అయితే క్వాలిటీ చాలా బాగుంది, ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ మీకు స్ట్రిప్స్ ఉన్నాయి, ఇక్కడ స్ట్రిప్స్ మంచిగా అబ్జర్వ్ చేసుకుంది. సస్పెన్షన్ విషయానికి వస్తే స్టిఫ్ ఇచ్చారు, స్టిఫ్ సైడ్ ఎక్కువ ఇచ్చారు, సాఫ్ట్ సైడ్ చాలా తక్కువ ఇచ్చారు. అంతే కొద్దిగా లైట్ సాఫ్ట్ అయితే ఉంది. సో 2000 RPM దాటగానే ఇమీడియట్లీ గేర్ షిఫ్టింగ్ అవుతుంది. ఏసీ విషయానికి వస్తే dual climate control zone provide చేయడం జరిగింది. అంటే టూ సైడ్ మీరు డిఫరెంట్ డిఫరెంట్ టెంపరేచర్ సెట్ చేసుకోవచ్చు ఇందులో. సో స్టీరింగ్ మనకు విషయానికి వస్తే స్టీరింగ్ బాగుంది, ప్రాబ్లం లేదు. మిస్ లైట్గా ఉంది, మరీ అంత లైట్ కూడా లేదు. రైడ్ క్వాలిటీ అయితే బాగుంది.
సో జనరల్లీ suv కాబట్టి ఖచ్చితంగా కొద్దిగా బాడీ రోల్ అయితే ఉంటుంది, 100%గా ఉంటుంది. సో ఎనీ ఎస్యూవీలో ఇదైతే కామన్. సో ఇక్కడ మీకు బాడీ రోల్ అయితే కొద్దిగా అయితే ఉంది ఇందులో. సో నేను రైట్ యూటర్న్ తీసుకుంటున్నా ఇక్కడ. సో ఇక్కడ మీరు ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ కెమెరా చూపిస్తుంది, ఇక్కడ back side view. Right side indicator ఇప్పుడు వేసినప్పుడు ఇటు సైడ్ చూపిస్తుంది కదా, లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేస్తే ఇటు సైడ్ చూపిస్తుంది అన్నమాట అక్కడ ఉన్న కెమెరా. ఏసీ అయితే బాగుంది, ఏసీ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఏసీ ఫ్లో కూడా మంచిగా వస్తుంది. ఇంకోటి దీనిలో సేఫ్టీస్ విషయానికి వస్తే సేఫ్టీ వచ్చేసి 6 ఎయిర్ బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ప్లస్ దాంతోపాటు ABS, EBD, ఇంకా చాలా మీకు features like hill hold assist, hill descent control, traction control. So ప్రతి సేఫ్టీ ఫీచర్స్ మీకు బేస్ వేరియంట్ నుంచే ప్రొవైడ్ చేశారు ఇందులో, అదొక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. So when it comes to ADAS level 2 ఏదైతే ఇచ్చారో అడాస్ వచ్చేసి మీకు టాప్ ఎండ్ వేరియంట్స్నే ఉంటుంది అన్నమాట. సో అదొకటి, మిగతా అన్ని సేఫ్టీ ఫీచర్స్ ప్రతి వేరియంట్లో అవైలబుల్ అయితే చేశారు. ఇంకా మనకి చూస్తే ఇది గ్లోబల్ ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్ రేటింగ్లో 3 స్టార్ తెచ్చుకుంది. పాతది మనకు ఫేస్ లిఫ్ట్ బిఫోర్ version ఏదైతే ఉందో creta. సో ఇదైతే కొద్దిగా స్ట్రెంత్ పెంచిన Hyundai వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. సో ఒకవేళ అది స్ట్రెంత్ పెంచి కొద్దిగా సేఫ్టీ కొద్దిగా బెటర్ చేసి ఒక 4 స్టార్ అని అట్లీస్ట్ తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. 5 స్టార్ తెచ్చుకోవాలి నన్ను అడిగితే, సో it's 5 star ఉండాలి ఖచ్చితంగా. బట్ ఈవెన్ 4 స్టార్ వచ్చినా ఓకే. ఇంకోటి ప్యాడల్ షిఫ్టర్ కూడా ఇచ్చారు, ఇది చాలా ఈజీ చేస్తారు డ్రైవింగ్. సో ప్యాడల్ షిఫ్టింగ్ చేసి కూడా నేను గేర్ షిఫ్టింగ్ చేసి చేయొచ్చు. సో ఒకసారి నేను ట్రై చేస్తా ప్యాడల్ షిఫ్టింగ్ చేయడానికి. సో ఇక్కడ మీకు చూపిస్తున్న థర్డ్ గేర్లో ఉన్నట్టు. సో ఆటోమేటిక్గా గేర్ షిఫ్టింగ్ అయిపోతుంది. ఒకవేళ స్లో అయితే మీరు చూడవచ్చు ఇక్కడ డి గేర్లో వచ్చింది కంప్లీట్లీ ఫస్ట్ గేర్లో, third gear, fourth gear, 40 స్పీడ్లో ఫోర్త్ గేర్లో రన్ అవుతుంది ప్రాబ్లం లేకుండా.
చూడండి, ఇక్కడ మీకు ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో కంపాస్ చూపిస్తుంది చూడండి. ఇది
ఈ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ టార్క్ కన్వర్టర్ టెక్నాలజీలో ఉంది. థ్రోటల్ రెస్పాన్స్ చాలా బాగుంది, మంచి లీనియర్ పికప్ జనరేట్ చేస్తుంది. Hyundai వాళ్ళు ఈ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ని మంచిగా ట్యూనప్ చేసిరని చెప్పుకోవచ్చు. ఫైనల్ కంక్లూజన్, ఈ car కొనాలా వద్దా? ఒకవేళ మీకు అడ్వాన్స్ ఫీచర్స్ కావాలనుకుంటే like 360 degree camera, blind view monitor, ADAS, ventilated seats, ఇంకా మంచి రిచ్ ఇంటీరియర్ కావాలనుకున్నా, ఇంకా మీరు మంచి ప్రీమియంనెస్ ఫీల్ కావాలనుకున్నా, ఇంకా మంచి స్మూత్ రైడ్ కావాలనుకున్నా డెఫినెట్లీ కార్ని కన్సిడర్ చేయొచ్చు. Diesel automatic variants ex showroom price వచ్చేసి 17,32,000 నుంచి 20,15,000 వరకు ఉంది. పెట్రోల్ వర్షన్లో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఎక్స్షోరూమ్ ప్రైజింగ్ వచ్చేసి 15,82,000 నుంచి 20,15,000 వరకు ఉంది. పెట్రోల్ వేరియంట్లో డీసీటీ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొత్త హ్యుందాయ్ క్రెటా పైన షోరూమ్ మేనేజర్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఆయన కాంటాక్ట్ చేయొచ్చు మీరు. సో కావాల్సిన డీటెయిల్స్ అయినా మొత్తం మీకు అందిస్తారు. ఈ వీడియో కింద ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.